చూడండి తీరొక్క రకాల వినాయకులు. అక్కడ పక్క రెండు లైన్లు, ఇక్కడ పక్క ఒక లైన్, మొత్తం మూడు లైన్లు హిమాయత్ నగర్ రోడ్లో లేబట్టి దాకా మొత్తం బ్లాక్ అయిపోయి ఉన్నాయి. ఇక మెల్లగా పొద్దున తొమ్మిది అవుతున్న టైం ఇది, ఎనిమిదిన్నర పదకొ తొమ్మిది. బండి మీద వచ్చి బండి గల్లా పెట్టి మళ్ళీ అటు ఇటు అడుగుదామని చెప్పి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇటు హిమాయత్ నగర్ సిగ్నల్ దిక్కు అయితే పోతున్నా నేను. ఏం దాకా ఆగిరో చూద్దామని చెప్పి మెల్లగా చూసుకుంటూ అందరినీ వీడియోలో బంధించుకుంటా గణనాయకులని తీరొక్క రూపంలో ఉన్న గణనాయకులని చూసుకుంటూ చూసుకుంటూ వస్తున్నా. ఇక ఈ గణేశుడు చూడండి, మళ్ళీ మనకు కనబడుతున్నా చూద్దాం. అప్పుడు బొజ్జ గణపయ్య ట్రాక్టర్ మీద లాక్కపోతారు కదా, వెనక కిరీటాన్ని వేరే డీసీఎంలు తీసుకొస్తారు. డీసీఎంలు, టస్కర్లు, లారీలు ఎవ్వరికి అందుబాటులో ఉన్న ఆ వెహికల్ కట్టుకొని నిమజ్జనానికి శోభాయాత్రగా బయలుదేరారు అందరూ. పాపం చూడండి, ఎండకు తట్టుకోలేక తొమ్మిది గంటలకు ఎండ చంపుడు చంపుతుంది, కవర్లు కట్టుకొని వాటి కింద వండుకున్నారు. కనబడుతున్నాయి, మొత్తం ఆగిపోయినాయి. ఇక అటు పోయి వచ్చే వరకు మెల్లగా వెళ్తాయి అనమాట అన్నీ. ఇక ముందు ముందు జరుగుతుండాలి కదా, అందరికీ డ్యూటీలకు పోయే టైం కాబట్టి ఈరోజు అందరికీ ఆఫీసులు ఉంటాయి కదా. చూడండి, చూస్తారు కదా, బండ్లు, ఆటోలు, కార్లు అన్నీ వచ్చినాయి. ఎటు వాళ్ళు అర్థం కాక పాపం వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నారు. రోడ్లన్నీ బ్లాక్ చేసేసరికి అటు.